హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో కాకరకాయ అంటే తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఉల్లి కాకరకాయతో ఇలా చేశారంటే అన్నంతోనే కాదండి, చపాతీ దేంతోటైనా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈవెన్ పిల్లలైనా ఇష్టంగా తింటారు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చేయడం కూడా చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి. సింపుల్గా ఐదే నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. నేను ఇక్కడ కొంచెం లేతగా ఉన్నవి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని పైన పీలప్ చేసుకొని రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ కడుక్కున్నాక ఇలా రౌండ్ ముక్కలుగా చేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగానే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సులువుగా అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ బాగా వేడయ్యాక దీంట్లోకి రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా అయినా పర్వాలేదండి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి బాగా మగ్గాలన్నమాట. చూడండి, ఇలా మగ్గినాక చూపిస్తున్నాను. ఇలా లైట్గా కలర్ వచ్చి బాగా ఉడికిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఉల్లిపాయలు పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కంప్లీట్గా చల్లారినాక ఆయిల్ అంతా ఒక పక్కకు చేసేసుకొని ఉల్లిపాయల్ని మాత్రం ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. తీసుకొని ఈ ఉల్లిపాయల్ని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఓన్లీ ఉల్లిపాయలే వేసుకోవాలండి, ఆయిల్ వేసుకోవద్దు. ఇలా మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక వెల్లుల్లిని ఒకటి మొత్తం తీసుకున్నానండి. దాంట్లో ఒక పది వరకు ఉంటాయి వెల్లుల్లి, పొట్టు తీయకుండా అలాగనే వేసేసుకోవాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర వేసుకొని కొద్దిగా చింతపండు, ఒక రెండు రెమ్మల చింతపండు గుజ్జు వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, రెండు రెమ్మలు అయితే సరిపోతుంది. దాన్ని నానబెట్టేసుకొని ఇలా గుజ్జు తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ సగం పోసుకొని కొంచెం గ్రైండ్ చేసుకున్నాక మిగతా చింతపండు రసం మొత్తం పోసుకొని మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా చేయకుండా కొంచెం మనకు అక్కడక్కడ పలుకులాగా తలుగుతుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టం అది, ఒకవేళ మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు, కానీ కోర్సుగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ పైన మళ్ళీ అదే ప్యాన్ని పెట్టుకొని దాంట్లో ఆల్రెడీ కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని అది వేడయ్యాక మనం కాకరకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, వాటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు, బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలన్నా పడుతుందండి ఇవి ఫ్రై అవ్వడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి.
అంతేనండి, దీంట్లో వేసుకోవాల్సిన ఇంకా వేరేవి ఏమీ అవసరం లేదు. చూడండి, ఈ పేస్ట్ మొత్తం వేసుకున్నాక కాకరకాయ ముక్కలకు బాగా పట్టించాలి. మీరు ఒకవేళ గ్రేవీ తక్కువ కావాలి అనుకుంటే ఉల్లిపాయలు కొంచెం తగ్గించండి. అలాగే చింతపండుని అలానే వేసేసుకోండి, గుజ్జు వేయకుండా. అలా అయితే మీకు కొంచెం పొడి పొడిగా వస్తుంది కర్రీ అనేది. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇంకొక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, మంచి కలర్లోకి వచ్చింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చేదు మాత్రం అస్సలు ఉండదండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చేదు అనేది ఉండదు, పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఈ కాకరకాయ ముక్కను ఇలానే తినేస్తారండి, అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే నచ్చింది ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము పెట్టే న్యూ రెసిపీ నోటిఫికేషన్ మీకు వెంటనే అందుతుంది, అందరికంటే ముందుగానే చూడగలుగుతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.